Andhra Pradesh CM Jaganmohan Reddy గారు తాజాగా తెలంగాణ మాజీ సీఎం kcr ఇంటికి వెళ్ళడం ఇప్పుడే చూసాము. kcr గారితో కీలక భేటీలో పాల్గొంటున్నారు andhra pradesh ముఖ్యమంత్రి జగన్. అయితే ఇక్కడ లంచ్ మీటింగ్ కూడా ఫాలో అవుతుంది అన్నట్టుగా తెలుస్తుంది. kcr గారితో కలిసి అలాగే కేటీఆర్ అలాగే మంత్రులతో కలిసి లంచ్ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. లంచ్లో కూడా జగన్ పాల్గొంటారు. అయితే ఇక్కడ ఇద్దరి భేటీ వెనక అసలు ఉద్దేశం ఏంటి? వీళ్ళ భేటీ జగన్ kcr కలియుగ పెద్ద యూటర్న్కి ఏమైనా దారితీస్తుందా? పొత్తులు చిత్తులు ముఖ్యమంత్రి జగన్కు సెట్ కావు, ఇది అందరికీ తెలిసిందే. ఏదైనా ఉంటే ఆయన డైరెక్ట్గానే ముందుకెళ్తారు. kcr జగన్ ఇద్దరిని అసలు ఒక్క పర్సెంటేజ్ కూడా తక్కువ అంచనా వేయలేం. వాళ్ళ వ్యూహాలు వాళ్ళ స్ట్రాటజీలు వేరే లెవెల్ ఉంటాయి. తాజాగా కాంగ్రెస్ దూకుడుకు ఇదైతే భేటీ చాలా పెద్ద సమాధానమే చెబుతుంది. నిజానికి Ys Sharmila, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు షర్మిల ఆపరేషన్ జగనే చేయిస్తున్నారా? తన తండ్రి పేరును మళ్ళీ ప్రజల్లో వినిపించే స్థాయి పెంచే వ్యూహంలో జగన్, kcr, Sharmila ఈ ముగ్గురు కలిసే రాజకీయంగా అడుగులు వేరే లెవెల్ వేయిస్తున్నారా? అయితే జగన్ kcr తాజా భేటీలో మాత్రం కీలక అంశాలు ఒకటి congress party. తెలంగాణ రాజకీయాల్లో అడుగుపెట్టిన కాంగ్రెస్ ఇప్పుడు ఏపీ వైపు చూస్తుంది. దీన్ని తిప్పికొట్టడంలో ముందస్తు జాగ్రత్తలు జగన్కు kcr సూచిస్తున్నట్టుగా తెలుస్తుంది ఈ భేటీలో. ఈ ఇద్దరి భేటీ, ముఖ్యమంత్రిగా జగన్, మాజీ ముఖ్యమంత్రిగా kcr ఇద్దరి భేటీ ఒక్కసారిగా ఇప్పుడు కాంగ్రెస్ ఆ హైకమాండ్కు బిగ్ షాక్ అయితే కొట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ కావచ్చు, మెయిన్గా కాంగ్రెస్ను ఢీకొట్టడమే అనేది క్లియర్గా ఎజెండా తెలిసిపోతుంది. కాంగ్రెస్తో రాబోయే రోజుల్లో యుద్ధం చేయాలి కాబట్టి వీళ్ళ భేటీలో కీలక. అయితే ఇక్కడ మరో పాయింట్ ఏంటంటే గతంలో kcr అయినా జగన్ అయినా ఇద్దరు కూడా కాంగ్రెస్ హైకమాండ్ను ఎదిరించి అడ్డుకట్ట వేసి వాళ్ళపై పైచేయి సాధించి గెలిచిన వాళ్ళే. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో తెలంగాణ ముఖ్యమంత్రి kcr ఆనాడు సోనియా గాంధీపై యుద్ధమే ప్రకటించారు. దాదాపు సోనియానే దిగి వచ్చి రాష్ట్రాన్ని ప్రకటించే మాదిరిగా తన యుద్ధం నడిచింది. అల్టిమేట్గా సోనియా గాంధీ ముందు శభాష్ అని kcr గెలవడం జరిగింది. అలాగే ఇటు andhra pradesh సీఎంగా ప్రస్తుతం ఉన్న జగన్ గారు కూడా గతంలో తన తండ్రి మరణానంతరం తనపై అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా తనను 16 నెలల పాటు జైలుకు పంపించిన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని తిప్పికొడుతూ వాళ్ళకు రాజీనామా చేసి పారేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మనసును గెలుచుకొని వాళ్ళను అసలు వాళ్ళ పార్టీయే రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకుండా వీళ్ళిద్దరు చేశారు. అందులో kcr జగన్ ఇద్దరి పాత్రే కాంగ్రెస్ పతనానికి అప్పట్లో కానీ ఇప్పుడు కానీ ప్రజెంట్ కానీ మెయిన్ అజెండా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసిందే kcr జగన్ కాబట్టి మళ్ళీ ఈ ఇద్దరు భేటీ అవుతున్నారు అన్న వార్త కాంగ్రెస్కి అయితే మింగుడు పడ్డం లేదు. ఓ రకంగా వాళ్ళకైతే టెన్షన్ వాతావరణం అయితే ఉంది.
అయితే తాజాగా kcr గారే ఫోన్ చేసి కలుద్దామంటేనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. రాజకీయంగా గొప్పగా వెళ్తున్నావు జగన్ అని kcr అభినందించినట్టుగా తెలుస్తుంది. తండ్రి రాజకీయం స్వయంగా దగ్గర నుంచి చూసిన వ్యక్తుల్లో kcr ఒకరు. నువ్వు మీ తండ్రి కన్నా ఇంకా బాగా గొప్పగా వెళ్తున్నావు అంటూ కూడా కితాబిచ్చారట. జనాలను నమ్ముతూ వెళ్తున్నావు, ఆ జనాలే నిన్ను గెలిపిస్తారు అంటూ జగన్కు శభాష్ అని చెప్పారట kcr. అలానే ముందుకు సాగు, ఎమ్మెల్యేల వైఖరితో పాటు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్టీ బలంగా ఉందని kcr చెప్పినట్టు తెలుస్తుంది. దొంగలు మళ్ళీ అధికారంలోకి రావద్దని, వాళ్ళు మనల్ని టచ్ చేయకుండా మన ప్లాన్స్ ఉండాలని కూడా ఇద్దరు భేటీలో అనుకున్నట్టు తెలుస్తుంది. ఇక రాబోయే పార్లమెంటు ఎన్నికలపై కూడా జగన్, kcr ఇద్దరు మాట్లాడినట్టుగా సమాచారం. రెండు రాష్ట్రాలకు పార్టీలకు మంచి జరిగేలా మనం కలిసి ఇక నుంచి ముందుకు అడుగులు వేయాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రత్యర్థులు మరింత బలంతో మన ఇద్దరిపై దాడికి రేబోయే రోజుల్లో మరింత వేగంగా రావచ్చు, మనకే ఇబ్బంది పెట్టే అంశాలు రావచ్చు. వీటన్నిటిని తట్టుకోవాలంటే రాజకీయంగా ఇద్దరి పార్టీలకు సంబంధించిన మద్దతులు ఖచ్చితంగా ఉండాలి. తద్వారానే రాజకీయంగా మనుగడ ఉంటుందని ఇద్దరు కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇక కేసీఆర్తో లంచ్లో పాల్గొన్న ముఖ్యమంత్రి జగన్ పలు కీలక విషయాలను కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. రాబోయే ఎన్నికల పరిస్థితుల గురించి, రాబోయే కాలము గురించి కూడా ఇద్దరు కూడా విడివిడిగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి తాడేపల్లికి రాబోతున్నారు. హైదరాబాద్ నుంచి నేరుగా తన నివాసానికి తాడేపల్లికి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి వెళ్ళారు. కీలక సంభాషణతో జగన్ ఒకరికైతే భారీ ఎత్తుగా షాక్ అయితే ఇవ్వబోతున్నారు. వీళ్ళ మెయిన్ హస్త్రం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, janasena వీళ్ళంతా కూడా ప్రజలను నమ్మే పరిస్థితి లేదు, అణగదొక్కే పరిస్థితి ఆల్రెడీ వీళ్ళు పైచేయి సాధించారు. కానీ ఇక్కడ కొత్తగా నూతనంగా తెలంగాణలో అధికారం సాధించిన కాంగ్రెస్ త్రుటిలో ఆ ప్రభుత్వం స్థాపించింది కాబట్టి ఏపీలో కూడా మ్యాజిక్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, 2029 వరకు ఏదైనా మనకు బలం వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఈ బలాన్ని ఎలా తిప్పికొట్టాలనే దానిపైనే ఈ భేటీలో కీలక సంభాషణ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంట్లో కేటీఆర్ కూడా పాల్గొన్నారు. అలాగే andhra pradesh ప్రభుత్వం నుంచి కూడా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఏదేమైనప్పటికీ కూడా తాజా భేటీతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల వేవ్స్ అయితే పూర్తిగా మారిపోయాయి.